అందరికీ నమస్కారం. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాచ్చ శతం వసంతాన్. వంద శరతులు, వంద హేమంతాలు, వంద వసంతాలు హాయిగా వర్ధిల్లి శాంతియుతంగా, సుఖంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలి ఈ భూమి మీద మానవుడు. ఇది వేదవాక్కు. సో ఇప్పుడు మనం ఇదే తూర్పు క్రమంలో మనం మరో యాత్రకి శ్రీకారం చుడుతున్నాం. విజయదశమి సందర్భంగా దేవీ నవరాత్రులలో మనం నవరాత్రులు మొదలు నుంచి ఎండ వరకు ఒక యాత్రని ప్రారంభించాం. ఈ యాత్ర ఏంటంటే రాముడు రాముడు లక్ష్మణుడు సీతాదేవి వనవాసానికి వెళ్ళినప్పుడు వనదీక్ష నిర్విరామంగా ఆ వనదీక్ష నిర్విరామంగా కొనసాగడం కోసం అడవుల్లో చాలా చోట్ల చాలా యజ్ఞాలు యాగాలు చేశారు. అలాగే చాలా తపస్సులు చేశారు. అందులో భాగంగానే గుప్తేశ్వర్, ఒరిస్సా ప్రాంతంలో గుప్తేశ్వర్ అనే దండకారణ్యంలో శబరి నది ఒడ్డున వనదీక్ష వనవాసం విజయవంతంగా అవ్వాలని, ఏ ఆటంకం కలగకుండా ఉండాలని సంకల్పంతో శివుణ్ణి ప్రార్థిస్తే శివుడు ప్రత్యక్ష ప్రత్యక్షమవుతారనమాట. అక్కడ గుహలో శివుడు లింగ రూపంలో గుహలో నిక్షిప్తం అయి ఉంటారనమాట. ఎప్పుడో త్రేతాయుగంలో ఉన్న శివుడు మళ్ళీ కలియుగంలో పదిహేడవ శతాబ్దంలో బయటపడతాడు. అన్ అన్ని సంవత్సరాలు గుప్తంగా ఆ గుహలో ఉన్నారు కాబట్టి గుప్తేశ్వరు అనే పేరు వచ్చిందనమాట. దాని విశేషాలు మనం ఇంకా బాగా చెప్పుకుందాం. అయితే రాముడు వనవాసం వనదీక్ష నిర్విరామంగా కొనసాగడం కోసం ఆ గుప్తేశ్వర అనే ప్రాంత ప్రాంతంలో ఆ దండకారణ్యంలో ఆ తపస్సు చేయడం వల్ల ఆ ప్రాంతానికి ఆ పేరు వచ్చింది. ఇప్పటికీ ఆ గుప్తేశ్వర ఆ శివుడు లింగ రూపంలో త్రేతాయుగం నుంచి అక్కడ ఉన్నారనమాట. సో మనం ఈ యాత్ర ఇప్పుడు జైపూర్ జైపూర్ నుంచి ఒక అరవై కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. సో మనం ఈ ప్రాంతం అంతా మారేడుమిల్లి అని చూసుకుంటూ మధ్య మధ్యలో అమ్మవారి దర్శనాలు చేసుకుంటూ కొన్ని కొత్త కొత్త మనం ఇప్పటికి ఇప్పుడు దాకా చూడని మొక్కలు కూడా మనం ఆ ప్రాంతంలో చూస్తామండి. అవి చూపించుకుంటూ ఈ ఒక మళ్ళీ vana yaatra జరుగుతుంది. ఒక ఆరు రోజుల పాటు యాత్ర ఇది. ఇందులో చాలా విషయాలు, ఇలాంటి వీడియోస్ మీకు బాగా వస్తాయి. ఇక్కడ నుంచి ఇంకా మంచి లోతైన విశ్లేషణతో మంచి అవగాహన కోసం మంచి వీడియోస్ మీకు అందించే ప్రయత్నం చేస్తామండి. ఇందులో వనాల గురించి, వైద్యం గురించి, దినచర్య గురించి, దీంతోపాటు ఆధ్యాత్మిక అంటే కొన్ని దేవాలయాలను టచ్ చేసుకుంటూ వెళ్తాం. ఇవన్నీ ఆధ్యాత్మికంగా అంటాం కానీ అవన్నీ ఆరోగ్యం కోసమే. గుప్తేశ్వరు కాన్సెప్ట్ ఏంటంటే దీర్ఘకాల వ్యాధులు ఉన్న వాళ్ళు గుప్తేశ్వరు వెళ్ళాలన్నమాట. అది త్రేతాయుగం నుంచి ఉన్న విశేషం, అది ఇప్పటిది కాదు. త్రేతాయుగం నుండి దానికి ఒక ప్రత్యేకత ఉంది. అక్కడ ఉంటారు, చక్కగా జపం చేసుకుంటారు, రోజు అభిషేకం చేసుకుంటారు, అంతే. అక్కడ మందు మాకు ఏముండదు. ఆరోగ్యం కోసం వెళ్ళే ప్రాంతంలో అదొక ప్రదేశం అనమాట. అక్కడ ఉండే వనమూలికలు, ఆ వాతావరణం, గాలి ఇవన్నీ కూడా దీర్ఘ వ్యాధులు కాల వ్యాధులు నివారణ చేస్తాయి అన్నమాట. ఇలాంటి ఆలయాలు ఎన్నో ఉన్నాయి మనకి. అలా ఈ కార్యక్రమం కోసం యాత్ర ప్రారంభిస్తున్నాం. మనిషి ఆయుష్ నూట ఇరవై సంవత్సరాలు, వంద సంవత్సరాలు దాటి నూట ఇరవై మధ్యలో మన ఆయుష్ ఉన్నంతకాలం, మనిషి ఆయుష్ నూట ఇరవై సంవత్సరాలు, మన ఆయుష్ ఉన్నంతకాలం దీర్ఘకాల వ్యాధులు బాధపడక బాధపడకుండా తిరుగుతూ తిరుగుతూ చనిపోవాలి. సహజ జననం, సహజ మరణం. అంటే సహజంగా జన్మించాలి, సహజంగా మరణించాలి. దాన్ని దీర్ఘాయుష్ అంటాం. అంటే వన్ ట్వంటీ గ్యారంటీ ఏమి ఉండదు. ఎవరు ఆయుష్ ఎంత ఉందో అది నిర్ణయించబడి ఉంటుంది. దాన్ని బట్టి ఆయుష్ అయిపోయాక ఎవడు ఇక్కడ భూమి మీద ఉండేది లేదు, ఉండాలన్నా ఉండలేము. కాకపోతే ఉన్నంతకాలం అయినా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి. అంటే సహజ జననం, సహజ మరణం అంటున్నాం కదా.
ఏ జబ్బు లేకుండా జీవితాంతం ఉండడం కోసం మన ఋషులు, వేదాలు, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు మనకి ఎంతో విజ్ఞానాన్ని ఇచ్చేయమంటారు. ఇందులో ప్రధానంగా ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే లైఫ్ స్టైల్, జీవన శైలి. మనం ఉన్నంతకాలం సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యం ఉండడానికి ఏం కావాలో చెప్పేది ఆయుర్వేదం. అంటే జబ్బు వచ్చాక వైద్యం కాదు, జబ్బు రాకుండా ఎలా ఉండాలో చెప్పిందే ఎనభై శాతం ఆయుర్వేదం. కర్మగాలి జబ్బు వస్తే అప్పుడు దానికి మందు. ఆయుర్వేదం చెప్పింది ఏంటంటే దినచర్య, అంటే డే లైఫ్, లేచే టైము, లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు, మళ్ళీ మొన్న లేచే వరకు ఉండే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉందే దినచర్య అంటారు. దాన్ని పాటిస్తే సెంచరీ కొట్టేస్తాం. అలాగే ఋతుచర్య, మనకి ఆరు ఋతువులు, పన్నెండు నెలలు ఆరు ఋతువులు, మూడు కాలాలు, వర్షాకాలం, వేసవకాలం, శీతకాలం, అలాగే ఆరు ఋతువులు. కాలానికి అనుగుణంగా మనం ఎలా జీవించాలో చెప్పేది ఋతు ఋతుచర్య అంటారు. ఆ ఋతుచర్య బాగా బాగా పాటించామనుకోండి సెంచరీ కొట్టేస్తాం. ఇక మూడోది షడ్రసోపేత ఆహారం, అంటే ఆరు రుచులు. ఆరు రుచులు త్రిదోషాలని బ్యాలెన్స్ చేస్తాయి. షడ్రుచులు చేదు, ఒగరు, ఉప్పు, పులుపు, కారం, తీపి, ఆరు రుచులు. దినచర్య, ఋతుచర్య, షడ్రసోపేత ఆహారం, ఇవి మనం కరెక్ట్గా పాటించగలిగితే సెంచరీ కొట్టేస్తాం. ఇది ఫిజికల్గా బాగుండడానికి. మెంటల్గా బాగుండడానికి స్పిరిచువల్, అంటే మన పండగలు, మన పూజలు, నోములు, వ్రతాలు, ఇవన్నీ మన స్పిరిచువల్ సైన్స్ అనమాట. అంటే ఆధ్యాత్మికంగా బాగుంటే మానసికంగా బాగుంటాం, మానసికంగా బాగుంటే స్థూల సూక్ష్మ శరీరాలు స్ట్రాంగ్గా ఉంటాయి అనమాట. సో ఇదంతా కలిసి మనం జబ్బు రాకుండా ఎలా ఉండాలో ఎనభై శాతం చెప్పింది ఆయుర్వేదం. ఇక ఇవన్నీ చేసినా సరే జబ్బులు వచ్చాయనుకోండి, అది పూర్వకర్మలు వస్తాయి. దీర్ఘకాల వ్యాధులన్నీ పూర్వకర్మలు వస్తాయి. దానికి కూడా మార్గం ఉంది, కర్మ విపాకం ఆయుర్వేదంలో. సో దానికి పరిహారం చేసి మందు ఇవ్వడం, అప్పుడు మందులు అన్నమాట. అంటే అలా ఆయుర్వేదం ఒక మనిషి నిండు నూరేళ్ళు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండడం కోసం ఎంతో విజ్ఞానం ఇచ్చేళ్ళారు అనమాట. ఇప్పుడు మనం ఈ స్పీడ్లో పడి అవన్నీ మర్చిపోయి డైవర్ట్ అయ్యి మొత్తం మీద మధ్యలో స్పీడ్లో పడి ఇవన్నీ మర్చిపోయాం. నూట ఇరవై సంవత్సరాల ఆయుష్ మనకి అరవైలు పడిపోయింది. బీపీ, షుగర్, థైరాయిడ్, క్యాన్సర్ ఇలాంటివన్నీ ఒకప్పుడు మనకు తెలియదు. కానీ ఈరోజు అంతా కామన్గా కామన్ ప్రాబ్లమ్స్ ఎందుకు అయిపోయాయంటే మనం ఈ మూడు పాటించకపోవడం వల్లే పెద్ద ప్రాబ్లం. ఇప్పుడు మనం సైన్స్ సైన్స్ అనుకుని, అడ్వాన్స్ సైన్స్ అనుకుని చాలా చూసి చివరికి అన్ని వైద్యాలు అన్ని దేశాలు తెలిసింది ఏంటంటే ఆయుర్వేదమే అల్టిమేట్ అనే విషయానికి వచ్చేసారు. వచ్చేసి ప్రభుత్వాలు కూడా ఇప్పుడు ఆయుర్వేదంని బాగా ప్రచారం చేయాలి, ఈ మూలాలను బయటికి తీయాలి అని ఒకప్పుడు మరుగున పెట్టిన మనమే మళ్ళీ దీన్ని, ఈ శాస్త్రాన్ని బయటికి అందించాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక కార్యక్రమం తీసుకున్నారు. ఇరవై మూడో తారీఖు ఆయుర్వేద డే, యోగా డే లాగా ఆయుర్వేద డే అని ప్రజల కోసం ప్రపంచం కోసం అనే నినాదంతో సెంట్రల్ గవర్నమెంట్ ఈ కార్యక్రమం తీసుకున్నారు. దీని ద్వారా చాలా యాక్టివిటీస్ చేస్తూ జనాల్లో అవేర్నెస్ తీసుకురావడం కోసం ఒక పెద్ద నినాదంతో స్టార్ట్ చేస్తున్నారు అనమాట. సో ఈ సందర్భంగా మనం కూడా మన కాన్సెప్ట్ ఏంటంటే మనం ఎప్పుడు చెప్పుకుంటూ వచ్చేది అదే, ఇన్నాళ్ళు మనం అవే చెప్తున్నాం అందరికీ. సో దీన్ని కూడా ఇంకా బలంగా జనాల్లో తీసుకెళ్ళడం కోసం మన ప్రయత్నం ఏంటంటే ఆయుర్వేద డే సందర్భంగా మనం దీర్ఘాయు vision one twenty life span అనే కాన్సెప్ట్ తోటి జనాల్లో అవేర్నెస్ కోసం, ఇందులో ఏం అవేర్నెస్ అంటే దినచర్య, ఋతుచర్య, షడ్రసోపేత ఆహారం, వన విజ్ఞానం, స్పిరిచువల్ సైన్స్, ఆధ్యాత్మిక విజ్ఞానం, ఈ ఐదు విభాగాలని జనాలకి అవగాహన కల్పించి కల్పించడం కోసం వనయజ్ఞం, vana yaatra, అలాగే ఎగ్జిబిషన్స్ మన అడవుల్లో రేపు మారేడుమిల్లి, లంబసింగి, అరకు ప్రాంతాల్లో మనం దీర్ఘాయు ఎగ్జిబిషన్ పెట్టబోతున్నాం. సో వీటిలో ఏంటంటే జనాల్లో అవేర్నెస్ తీసుకురావడం కోసం రేపటి నుంచి ప్రారంభిస్తాం. ఇది one twenty days one twenty days నిర్విరామంగా జరుగుతుందండి. అంటే నాలుగు నెలల పాటు ఇది సీజన్ ఇది. ఎందుకంటే ఈ కాలంలో ప్రచారం చేయడానికి కారణం ఏంటంటే ఈ ఆశ్వేజ, కార్తీక, మార్గశిర, పుష్య మాసాలలో ఆయుర్వేదం బాగా పనిచేస్తుందన్నమాట. సో మనిషి యొక్క జీవనశైలి మార్చుకోవాలన్నా, ఆరోగ్యాన్ని మళ్ళీ చక్కదిద్దుకోవాలన్నా ఈ శీతాకాలమే కరెక్ట్ అయిన సమయం. ఆశ్వేజ మాసం నుంచే మన శరీరాన్ని మళ్ళీ గాడిలో పెట్టచ్చు అనమాట. అందుకంటే ఆ అలవాట్లను ఇప్పటి నుంచి మార్చుకుంటే ఈ నాలుగు నెలలు మనకి కాలం కూడా సపోర్ట్ చేస్తాం. ఆ ఉద్దేశంతో ఈ నాలుగు నెలల పాటు దీర్ఘాయు వన్ ట్వంటీ లైఫ్ స్పాన్ అనే కాన్సెప్ట్ని మనం ప్రజల్లో తీసుకెళ్ళడం కోసం. సో ఇది మనకి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై విజయనగరంలో వనయజ్ఞం జరుగుతుంది. అక్కడ వనమూలికల ప్రదర్శన, అలాగే ఆరోగ్య శిబిరం, హోమం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. సో ఈ యాత్ర మేము ఎన్ని రోజులు వెళ్ళి చివరికి అక్కడికి వస్తాం అన్నమాట. దసరాకు ముగిస్తాం అండి. దసరాకి ముగించిన కారణం ఏంటంటే దసరాకి కూడా ఒక విశేషం ఉంది. నాలుగు యుగాల చరిత్ర దసరా అంటే. కృతయుగంలో మహిషాసుర మర్దిని, త్రేతాయుగంలో రాముడు రావణాసురుని చంపిన రోజు, ద్వాపరయుగంలో పాండవులు కౌరవుని జయించిన రోజు, కలియుగంలో అశోకుడు కళింగ యుద్ధం చేసేసిన తర్వాత అస్త్ర సన్యాసం చేస్తారన్నమాట. చేసి ఇక నేను ఆయుధం ముట్టను అని శపథం చేస్తాడు. చేసి ఆ పది రోజులు కూడా పది పథకాలు పెడతారు ప్రజల కోసం. ఆ పథకంలో ఒక పథకం ఏంటంటే గిరిజనుల భూములు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి పట్టాలు ఇచ్చి ఇవి వాళ్ళకే ఉండాలని ఒక పట్టా కాగితం ఇచ్చి ఆ భూములు మళ్ళీ స్థితిమంతులు కొనకూడదనే రూల్ పెట్టింది. అదే అది ఇప్పటికీ నడుస్తుంది అన్నమాట. ఇలాంటి పథకాలు జరిగింది. ఎలా ఏంటంటే దసరాకి అంత విశేషం ఉంది కాబట్టి మన ఈ దీర్ఘాయు క్యాంప్స్ సక్సెస్ అవడం కోసం ఈ కార్యక్రమం దసరా దాకా కంటిన్యూ చేస్తామన్నమాట. నమస్కారం.